అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా సోయానా మనం ఇంట్లో మంచి బేకరీకి వెళ్ళేసి మంచి స్వీట్లు ఎలా కొంటామో ఆ టైప్లో ఆ స్టైల్లో నేను ఎల్లప్పుడల్లా ఒక డిజైన్ ఒక స్టైల్లో చూస్తూ ఉంటాను మామూలుగా. నాకు ఐడియా వచ్చిందనమాట. అయితే ఇంకా ఇంట్లో కూడా మనం ఎలా చేయలేమా, ఇలాంటి రెసిపీ చేయగలుగుతాం కదా, హెల్దీ కదా ఇంట్లోనే చేస్తే అనేసి నేను ఇంట్లోనే చేసి పెట్టానండి. చూడండి చక్కగా చాలా బాగా వచ్చాయండి. ఎలా చేశాను ఏంటి అనేది మీరు చాలా సింపుల్గా ఇలా చూసి ఇలా పట్టుకోగలుగుతారు, అంటే చేయగలుగుతారు మీరు, గ్యారంటీ నేను చెప్తున్నాను కదా. మంచి మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తాను. నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే అయితే ఈ రెసిపీ ఎలా చేసామో చూద్దాం ఒకసారి. అయితే వచ్చేయండి. ముందుగా నేను ఒక కప్పు తీసుకొని గోరువెచ్చని పాలు అనేటివి వేస్తున్నానండి. ఒక కప్పు మైదా, చిటికెడు సోడా ఉప్పు, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక స్పూన్ వచ్చేసి ఈస్ట్ అండి. మొత్తానికి ఒకసారి ఇలాగా కలిపేద్దాము. ఈ పిండికి సరిపోయినట్టుగా మనము ఇక్కడ షుగర్ అనేది తీసుకున్నాము. ఈ ఈస్ట్ వేసిన పాలు ఉన్నాయి కదా, ఇందులో వేసి కొద్దిగా మరిగేంత వరకు అంటే కరిగేంత వరకు వేడి చేద్దాము. ఒకసారి స్పూన్తో ఇలాగా కలిపేద్దాము. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న మిల్క్ షుగర్ని ఇందులో యాడ్ చేద్దాము. ఇదే గిన్నెలోనే నేను టూ స్పూన్ అంత వరకు ఆయిల్ కూడా తీసుకున్నాను. మొత్తం పిండిని ఒకసారి బాగా కలిపేద్దాము. ఇప్పుడు ఈ కలిపి పెట్టిన పిండిని ఒక ముద్దలాగా చేసేసి కవర్ చేసి వదిలేద్దాము. వన్ అవర్ వరకు, ఒక గంట వరకు వదిలేస్తున్నాను. ఇప్పుడు మనం పిండి కలిపి వదిలేసి ఒక గంట అవ్విందండి. అలాగైతే పిండి అనేది చాలా స్మూత్గా మెత్తగా అవుతుంది. అందుకనేసి మూసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు బయటికి తీసి ఒక్కసారి మళ్ళీ చూద్దాము. పిండిని ఒకసారి బాగా కలిపేద్దాం ఇలాగా. పిండి మరి గట్టిగా ఉందనుకోండి, కొద్దిగా పాలేసి మనం కలుపుకోవచ్చు. నేను దీంట్లో వాటర్ అసలు కలపలేదు. ఫ్లోర్ అయితే చాలా చక్కగా ఉంది, చెక్క ఉంది కానీ చెక్క మీద ఎందుకు ఫ్లోర్ బాగుంది కదా కలపనీగా మనకు అనేసి ఫ్లోర్ మీద వేసి కలుపుతున్నాను.
పొడిపిండి అనేది చల్లుతున్నాను. చల్లిన తర్వాత ఈ ముద్దని ఇలాగా పెట్టేసి మనము రోటీ టైపు తిక్కాలి. ఇలాగా కొద్దిగా పాలేసిన తర్వాత మనకు స్మూత్నెస్ అనేది బాగా వచ్చిందండి పిండి. తర్వాత వచ్చేసి మనము ఇలాగా రోటీలాగా చేస్తున్నాం కదా, ఇప్పుడైతే ఇంకా మనకు ఎలాగుందంటే ఇంకా బాగా జారుతుంది గుడక కర్రకి. అంటే ఇంకా ఇది రోటీ చీలికలు చీలికలు లేకుండా ఇవన్నీ చీరకుండా, అంటే ఇంకా కటింగ్ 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 లేకుండా నీట్గా వచ్చే చూడండి. ఇప్పుడు ఒక పెద్ద రోటీ టైప్ నేను ఇది చేస్తున్నాను. ఇప్పుడు మనకు ఇవి అయినాయి కదా, అయినా వెంటనే మనము వన్ బై వన్ తీసేసి ఇలాగా అంటే ఆయిల్ అనేది కొద్దిగా వెళ్ళిపోవాలనేసి నేను ఇది మాత్రం కిరాస్ కటింగ్గా తీసుకోవాలి. ఇలాగా కిరాస్ అంటే ఇదిగో ఇలాగా ఇలాగ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా మనము. ఈ కటింగ్ చేసిన దానిలో మనం ఏం చేయాలంటే ఇక్కడ మళ్ళీ ఇలా కటింగ్ చేయాలి. ఇలాగా మరుస్తూ కొద్దిగా ఇలాగ వెళ్తూ ఉండాలి, అంటే రోల్ చేసినట్టుగా. ఇలాగా ఇది కూడా సేమ్ అంతే, ఇలాగా లాగొచ్చు కొద్దిగా కావాలి అనుకుంటే, లేకపోతే లేదు. ఇప్పుడు నూనె అనేది మనకు బాగా హీట్ ఎక్కిందండి. మంట అనేది బాగా తగ్గించేసి పెట్టాను. మిగిలిన పిండితో చిన్న ఫ్లవర్ లాగా చేసి పెట్టాను.
ఇప్పుడు ఇలాగా మరిగే నూనెలో వేద్దాము. అది మంట తగ్గించి మంట తగ్గించి వేస్తే కనుక మనకు లోపల వరకు బాగా కుక్ అవ్వాలి ఇవి. నా దగ్గర ఫోర్ పీసెస్ ఉన్నాయి, ఆ ఫోర్ వేసేస్తున్నాను ఇందులోనే. కొద్దిగా బ్రౌన్ అయిన తర్వాత ఇలాగా రెండు వైపులు బాగా బ్రౌన్ రావాలి కదా, అందుకనేసి నేను కొద్దిగా అలాగా కలుపుతున్నాను. అంటే వేసిన వెంటనే కలపొద్దు, ఎందుకంటే ఇలాగా ఈడొచ్చు. ఇక్కడ చిన్నగా ఈడుతుంది చూడండి. నేను కొద్దిసేపు ఇలా పట్టుకుంటాను. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేసేమండి. లోపల వరకు ఇవి బాగా ఉడికాయి. ఆయిల్ కూడా అస్సలు లాగవండి ఇవి. ఇది కొద్దిగా లైట్గా ఉంది, అందుకనేసి కొద్దిగా స్టవ్ ఆపేసి అదే ఆయిల్లోనే అలా వదిలేస్తాను నేను. ఇప్పుడు మనము తురిమి పట్టిన కొబ్బరి ఉంది కదా, ఫ్లవర్ మర్చిపోయాను, ఫ్లవర్ కూడా ఇందులోనే వేస్తున్నాను. మనకు షుగర్ కావాలంటే షుగరు, లేదంటే కనుక కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది పౌడర్ లాగా, అంటే కొబ్బరి తీసుకొని చిన్న చిన్న ముక్కల్లా కటింగ్ చేసేసి నేను ఇలాగా చేశానండి. ఇలాగ ఈ స్వీట్ల కోసము ఏవైనా కానీ సరే మనం కొబ్బరి తురుము కానీ షుగర్ తురుము, కొబ్బరి తురుము అయినా కానీ సరే, తురుము అంటే తురుము కాదు పౌడర్, కొబ్బరి తురుముగా అంటున్నాను నేను మాట మాటికి, సారీ, పౌడరు. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనము ఇలాగ అంటించామనుకోండి నీట్గా కవర్ అవుతుంది అనమాట, అంటే బాగా అంటుకుంటుంది. అండి. మనకు నచ్చిన రెసిపీ మనము ఇంట్లోనే సింపుల్గా బేకరీ స్టైల్లో మనము ఇంట్లోనే చేసుకోవచ్చు. అసలు ఓవెన్ లేదు మన దగ్గర, అయినా కానీ సరే మనము ఇక్కడ మంచి రెసిపీ చేస్తున్నాము. పైన మాత్రం బాగా బ్రౌన్ కలర్ రానివ్వండి, ఎందుకంటే లోపల వరకు బాగా కుక్ అవ్వాలి కదా, అంటే ఉడకాలి.
మంచి కలర్ఫుల్ డిజైన్ లాగా ఎంత బాగా వచ్చింది చూడండి చక్కగా. నాకైతే ఈ రెసిపీ నచ్చింది. మీకు ఎలాగుందో కామెంట్ చేసి కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నానండి మీకు.